హాయ్ అండి, welcome to my channel Aruna Girish and vlogs. ముందు వీడియోలో అయితే వరి కోసేసింది అయితే పెట్టాను కదా వీడియో. ఇది ఫస్ట్ అయితే వరి కోస్తున్నప్పుడు వీడియో అండి. తర్వాత అయితే పెడతానని చెప్పాను కదా. ఇదైతే వరి కోస్తున్నప్పుడు వీడియో చూడండి. మిషన్ అయితే కోస్తుంది. మామూలుగా అప్పుడు కాలాల్లో అయితే మనుషులు పెట్టే కోస్తూ ఉన్నారు, ఇప్పుడైతే అలా లేదండి. ఇక్కడైతే మాది కొంచెం వాటర్ ఎక్కువగా ఉన్నింది, దానివల్ల కొంచెము కోసే కష్టమవుతుందని మిషన్తోనే చాలామంది ఇప్పుడు ఎవరు మనుషులను పెట్టి కోయిపించారు కదా, చాలా వరకు మిషన్లే వచ్చేస్తున్నాయి ఇప్పుడు. అంటే గంటకి ఇంత అనేసి టైమింగ్ ఉంటుందంట. నార్మల్గా వాటర్ ఎక్కువ దిగితే ఒక ప్రైజు, వాటర్ లేకుండా ఉంటే ఒక ప్రైజ్ ఉంటుందంటే. మాకైతే ఇక్కడ కొంచెం ఎక్కువ వాటర్ ఉన్నింది ఒక దాంట్లో. చాలామందికి వాటరే అండి చాలా వరకు. చూడండి ఇక్కడైతే కోస్తూ ఉంది మిషన్ అయితే. చూడండి మిషన్, ఇలాంటి మిషన్ ఎవరైనా చూస్తుంటే నాకు కామెంట్ చేయండి. పైన 3 కాయ 10 గుంటలు అనేసి ఏమో అంటారంట, నాకు తెలియదు, అంత వేస్తున్నారండి. కట్ చేసుకొని వేసుకుంటూ వెళ్తుంది మిషన్ అండి ఇది. వడ్లు అయితే స్టోర్ చేసుకుంటుంది. లాస్ట్లో మనము ట్రాక్టర్ అయితే తీసుకెళ్తారంట, దాంట్లో అయితే వేసేసుకుంటాము. చూడండి కట్ చేస్తుంది మిషను. గడ్డ అయితే బ్యాక్ సైడ్ వచ్చేసింది చూడండి. బురద అయితే ఎలా ఉందో, అంత బురదలో నుంచి వచ్చేసిందండి. మనకి ఇంకా ఎండ వస్తే బాగా వరి అనేది గడ్డ అయితే అట్లా ఉంటుంది కదా వెనక పక్క, అదైతే మళ్ళీ ఇంటికైతే తెచ్చుకొని ఆవులకైతే వేస్తారు. బాగా ఎండబెడతారు, ఎండిపోతుందంట కైల్లోనే. మీ ఊర్లో కూడా ఇలా చేస్తారేమో నాకు కామెంట్ చేయండి. చూడండి ఫస్ట్ అయితే ఇది చూడండి వడ్లు అయితే ఎలా ఉన్నాయి, కానీ కింద పడుకున్నట్టు అయిపోయింది ఇది వరి అయితే. చూడండి కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటున్నారు వాళ్ళు. కొంగలు అయితే చాలా వచ్చేస్తాయండి వరి దగ్గరికి అయితే, వడ్లు అంటాం మేము. చూడండి ఇక్కడైతే చాలా వరకు పడిపోయిందండి, అంటే బాగా అయితే పండిందండి వరి అయితే, చాలా బాగా వచ్చింది. మీకు కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. My name is Aruna from Bengaluru. My channel name వచ్చి Aruna Girish and vlogs. తప్పకుండా కామెంట్ చేయండి చూసిన తర్వాత ఎలా అనిపించిందో. మేము ఫస్ట్ టైం అండి, చాలాసార్లు అయితే మేము వెళ్ళలేదు, మా అత్త వాళ్ళే చూసుకుంటూ ఉన్నారు. ఇప్పుడే మేము ఫస్ట్ అయితే వెళ్ళింది మడి దగ్గరికి అయితే, కోసేటప్పుడు అయితే వెళ్ళి చూసిందిదే అండి ఫస్ట్ టైము. చాలా బాగుంటుందండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. లాస్ట్లో అయితే అది అట్లే జూమ్ అయిపోయిందండి వీడియో తీసేటప్పుడు. తర్వాత అయితే చూడండి కోసేసిందండి. మళ్ళీ రెస్ట్ తీసుకొని కొద్దిసేపు మళ్ళీ అయితే వచ్చి కోసిందండి మిగతావైతే. అంతే అండి, అయిపోయింది కోసేదంతా. ఓకే అండి, బాయ్ బాయ్ అందరికీ.